హలో నమస్తే అండి. ఈరోజు నేను ఆవ పెరుగు పచ్చడి ఎలా చేయాలనేది చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూద్దామండి. ఆవ పెరుగు పచ్చడికి కావాల్సిన పదార్థాలు: పెరుగు కమ్మగా ఉండాలి, కొద్దిగా మీగడ కూడా వేస్తాను. నేను పోపుకి నెయ్యి కావాలి, కొత్తిమీర, పచ్చిమిర్చి, అందులో పోపు సామాన్లు మినపప్పు, మిరపకాయ, కొద్దిగా ఇంగువ. ఇందులో ఆవాలు వేయం, ఆల్రెడీ ఆవ కదా పెడుతున్నాం. తగినంత ఉప్పు, కొంచెం పసుపు. ఇది ఆవ పేస్ట్ అన్నమాట. ఇది ఎలా చేయాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి, దీనికి స్టవ్తో ఎక్కువైతే పని లేదు, ఓన్లీ పోపు పెట్టడానికి తప్పించి స్టవ్తో పని ఏమీ లేదు. ఇందులో కొత్తిమీర, ఈ పెరుగు పచ్చడికి కంపల్సరీగా కొత్తిమీర ఉండాలి. కొంచెం ఇంగువ కంపల్సరీగా వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర వేస్తాను. మనం తగినంత ఉప్పు. కమ్మడి పదార్థాల్లో ఎప్పుడు కూడా సాల్ట్ తక్కువే పడుతుంది, చూసుకుని వేసుకో. నెయ్యి వేడెక్కింది. మినపప్పు, మిరపకాయలు, ఇంగువ. ఇందులో ఆవ పెడుతున్నాం కాబట్టి ఇంకా ఆవాలు వేయము. మెంతులు పెరుగు పచ్చడి కాబట్టి మెంతులు కూడా వేయను, చేదు వస్తుంది. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి వేసినప్పుడు కొంచెం దూరంగా అనేది పేలుతుంది. ఇది మనం పెరుగులో పసుపు వేసుకున్నాం కదా, పసుపుని వేస్తే కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో మన ఆవు ఘాటు ఎంత నచ్చితే అంత తీసుకుని ఇందులో ఆవ కలుపుకోవాలి. కొంతమంది ఇష్టంగా ఎక్కువ ఇష్టంగా తింటారు, కొంతమంది ఆవు ఘాటు తగ్గించి తింటారు. ఆ టేస్ట్ని బట్టి మనం ఈ ముద్దను అందులో యాడ్ చేసుకోవాలి. ఇది నాకు మా తోటికోడలు చెప్పింది, ఇది పెరుగు పచ్చడి. నేను ఒకసారి బావగారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను చేసిందనమాట, మా పెద్ద తోటికోడలు రత్నక్క. అది చాలా నచ్చింది నాకు. ఈ మధ్యకాలంలో గుర్తుకొచ్చి ఒకసారి అడిగాను, ఎలా చేసావు అది, నేను వీడియోలో చూపిస్తాను అని చెప్పింది అక్క. అది మీకు చేసి చూపిస్తున్నాను అనమాట. మనకి పులుసులు పప్పులు అస్తమాను చేసి చేసి బోర్ కొట్టినప్పుడు ఇలా ఏమైనా వెరైటీగా చేయడానికి బాగుంటుంది. ఇది చట్నీగా కూడా ఉపయోగపడుతుంది. టిఫిన్స్లో కూడా ఇది వాడుకోవచ్చు, గారెల్లోకి అన్నింటిలోకి ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా రైస్లోకి బాగుంటుంది.
మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆవ పెరుగు పచ్చడి చాలా సింపుల్గా తయారు చేసాం కదా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, స్టవ్తో పని ఉండదు, టేస్టీగా ఉంటుంది, టిఫిన్లోకి భోజనంలోకి రెండింటికి ఉపయోగపడుతుంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. రత్నక్క, thank you so much. నువ్వు చెప్పిన ఈ రెసిపీ నేను యూట్యూబ్లో కూడా పెడుతున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.